ఈ వర్షం ఎప్పుడు వస్తుందిరా?
నల్ల మబ్బులు వచ్చిన తర్వాత.
నల్ల మబ్బులు ఎప్పుడు వస్తారా?
వర్షం వచ్చే ముందు.
నీ అబ్బా!
మరి లేకపోతే ఏంట్రా, పెట్రోల్ ట్యాంకర్ ఎప్పుడు వస్తుందంటే చెప్తాను, కానీ వర్షం ఎప్పుడు వస్తుందని నేను ఎలా చెప్తాను? నేనే కదా ప్రపంచంలో ఎవడో చెప్పలేడు ఇది.
నేను చెప్తా.
ఏం చెప్తావు?
సాయంత్రం టీవీలో 7 గంటలకి ఏమొస్తుంది?
జీవన రోగాలని సీరియల్ వస్తుంది, తలనొప్పి వస్తుంది, వార్తలు వస్తాయి, వాతావరణ సూచన వస్తుంది.
దాని తర్వాత? దాని తర్వాత? దాని తర్వాత అదేమో చెప్తారు?
గాలికి అన్నారు. ఒరే ఆడికి ఫోన్ చేస్తే చెప్పేస్తాడు.
9848032919 ఇది నా సెల్ నెంబర్. gali gannarao ఇది నా పేరు. ఎప్పుడూ తప్పుడు వాతావరణ సూచనలు చెప్తుంటానని అందరూ నన్ను అపార్థం చేసుకుంటూ ఉంటారు. వాతావరణ శాఖ వారిచ్చిన రిపోర్టు చదువుతుంటానే కానీ వాతావరణాన్ని నేను కంట్రోల్ చేయను కదా. అది మీరు అర్థం చేసుకుంటే మంచిది. తర్వాత ఫోన్ చేయండి. Okay, catch.
Sir sir, కొంప మునిగింది. మనకు వాతావరణ కేంద్రం నుంచి అందాల్సిన రిపోర్ట్ ఇంకా అందలేదు. ఇప్పుడు ఎలా సార్?
కొత్తగా వచ్చావు కదా, మన సంగతి నీకు తెలిసట్లేదు. వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ల మీదే మనం ఆధారపడతామా? ఒక వేలు పట్టుకో, చూపుడు వేలు, వర్షం రాదు పో. ఎస్.
సార్ మీకు ఫోన్, మీ ఫ్యాన్.
ఎవరయ్యా? ఓ, gali gannarao స్పీకింగ్.
గంధ జగన్ స్పీకింగ్. ఆ గాలి వార్తలు చెప్పేది నువ్వేనా?
వీడికి తెలిసిపోయిందమ్మా. నేనేనయ్యా. ఏంటి విషయం?
ఆ వర్షం ఎప్పుడు వస్తుంది?
ఇప్పట్లో రాదయ్యా.
యా, ఎందుకని?
చూపుడు వేలు పట్టుకుంటే అంతేనయ్యా, రాదు.
సరిగా చెప్పా.
రాగా 48 గంటల్లో రాష్ట్రం పొడిగా ఉంటుంది. నిర్భయంగా బట్టలు ఆరేసుకోవచ్చు, ఒడియాలు కూడా ఎండబెట్టుకోవచ్చు.
మరి చల్లటి బీరేసుకోవచ్చా?
నీ ఇష్టం వచ్చిందాన్ని వేసుకోవచ్చు, నన్ను వదిలేయచ్చు.
సర్లే కానీ 48 గంటల తర్వాతైనా వర్షం వస్తుందా?
చాలా చిక్కు ప్రశ్న అయ్యా. ఒక నిమిషం ఉండు, ఒక వేలు పట్టుకో, ఒక వేలు పట్టుకో. వస్తుందయ్యా. 48 గంటల 6 నిమిషాల 8 సెకండ్లు.
గ్యారంటీగా వస్తుందా?
100% వస్తుంది. నా వేలు ఎప్పుడు నన్ను మోసం చేయదు. బాబు, ఇన్ని వెధవ ప్రశ్నలు అడిగావు కదా, నేను ఒక్కటి అడుక్కోనా?
అడుక్కా.
ఇంతగా అడుగుతున్నావు వర్షం గురించి, ఏం విత్తనాలు ఆటావు బాబు?
ఒరే, ఏం విత్తనాలు నాటారని అడుగుతున్నాడు రా.
ప్రేమ విత్తనం అని చెప్పు.
ప్రేమ విత్తనాలు.
ప్రేమ విత్తనమా?
Yeah, love seeds. Phone పెట్టా. ఒరే, 48 గంటల తర్వాత వర్షం వస్తుందంటరా.
విన్నాం.
అలాగే ఉంటది.
gali gannarao స్పీకింగ్.
వర్షం ఎక్కడా?
వర్షం స్టాక్ లేదు బాబు, అవుట్ ఆఫ్ స్టాకు.
వర్షం అవుట్ ఆఫ్ స్టాక్ ఏంట్రా ఎదవా సన్నాసి దద్దమ్మ.
ఎదవా సన్నాసి వరకు నన్ను అందరూ తిట్టి తిట్లే, దద్దమ్మ అని ముద్దుగా తిట్టావు. ఎవరు బాబు నువ్వు?
48 గంటల 6 నిమిషాలు 8 సెకండ్లకు వర్షం వస్తుందని చెప్పావు కదరా, ఎక్కడా?
ఓ, నువ్వా బాబు ప్రేమ విత్తనం? పిలవగానే రావడానికి అదేం పెళ్ళాం కాదు. అఫ్ కోర్స్ నా పెళ్ళాం పిలిచినా రాదనుకో.
మరి ఎవడ పిలిస్తే వస్తుంది?
ఎవరు, వర్షమా పెళ్ళామా?
ముందు మనం ఈ పెళ్ళం గురించి మాట్లాడుకుందాం. వర్షం సంగతి చెప్పా.
వర్షం రావాల్సిందే బాబు, కానీ వాయుగుండం ఒరిస్సా తీరం దాటి వయా భువనేశ్వర్ కలకత్తా మీద కూడా బంగ్లాదేశ్ వెళ్ళిపోయింది.
మరి నువ్వు కూడా వెళ్ళిపోయావు బంగ్లాదేశ్, ఇక్కడేం చేస్తున్నావు?
పాస్పోర్ట్ లేదు బాబు.
పాస్పోర్ట్ ఏంట్రా? గూట్లే మ్యాట్రిక్స్ ఆంథ్రాక్స్ మ్యాట్ మ్యాక్స్.
బాబు, కొత్త కొత్త దుడ్లు వెతికి మరీ తిరుగుతున్నావు. నువ్వు ఆ ఫోన్ పెట్టేస్తే నేను ఈ ఉద్యోగం మానేసి చిలక చూసి చెప్పుకుంటాను.
నువ్వు దానికి కూడా పనికిరావురా. ఫోన్ పెట్టా.
వరుణదేవుడా, ఇన్నాళ్ళు నీకోసం రైతులే ప్రార్థిస్తున్నారనుకున్నాను, కానీ ఇప్పుడు ప్రేమికులు కూడా నీకోసం ఎదురు చూస్తున్నారయ్యా. కరుణించవా వరుణదేవా.
అచ్చి బాబోయ్, ఫోన్ ఎట్టగానే ఉరుములు మెరుపులు వచ్చేస్తున్నాయంటే వెంటనే వర్షం వచ్చేద్ది.
ఏ వర్షం, ఏ మల్లయ్, ఏ బారిష్, ఏయ్, సరే, ఏయ్, రాగండి రా. ఒరేయ్, వర్షంలో కలుస్తానని చెప్పింది కానీ ఎప్పుడు కలుస్తుందో ఎక్కడ కలుస్తుందో చెప్పలేదు. ఒరేయ్, నా టెన్షన్ వచ్చేస్తుంది, అసలు ఏం అర్థం కావట్లేదు.
రే, అర్థం కావాల్సింది నాకు కదా, నువ్వెందుకు రా ఓవర్ యాక్ట్ చేస్తున్నావు? కొంచెం మూసుకో, నాకు తెలిసి ఎక్కడికి వెళ్ళాలి.